Welcome to our channel. ఈరోజైతే మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు serial latest episode review చూసేద్దామండి. ఈరోజు ఎపిసోడ్లో భాగంగా నర్మదా సాగర్ ఎగ్జామ్ కోసమని దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. దేవుడి దగ్గర సాగర్ తన హాల్ టికెట్ని పెట్టి దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఆశీర్వాదం అయితే తీసుకుంటాడు. అప్పుడు నర్మదా సాగర్ ఇలా మాట్లాడుకుంటారు, ఎగ్జామ్ మంచిగా రాయాలి అని. అలాగే అప్పుడు సాగర్ అంటాడు, నాకు దేవుడి ఆశీర్వాదంతో పాటు మా నాన్న ఆశీర్వాదం కూడా ఉంటే బాగుంటుంది అని అంటాడు సాగర్. అప్పుడు నర్మదా ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఈ విషయం మనం ఎగ్జామ్ రాస్తున్న నువ్వు ఎగ్జామ్ రాస్తున్న విషయమే తెలియదు మామయ్య గారికి, తెలిస్తే బాగా కోప్పడతారు కదా, ఒప్పుకోరు కదా అని అంటుంది. అప్పుడు ఎలా అప్పుడు సాగర్ ఇలా అంటాడు, ఎలాగైనా నాకు నాన్నగారు ఆశీర్వాదం కావాలి, ఆయన ఆశీర్వాదం ఉంటే నాకు కొంచెం అండగా ఉన్నట్టు ఉంటుంది నర్మదా అంటాడు. అప్పుడు నర్మదా సరే సరే అడుగుదాం పదా అని అంటుంది. ఇదంతా వెనక నుంచి శ్రీవల్లి అయితే గమనిస్తూ ఉంటుంది. శ్రీవల్లి అనుకుంటుంది, వీళ్ళేంటి పేపర్ దేవుని దగ్గర పెట్టుకొని ఈ దండం పెట్టుకొని వీళ్ళిద్దరు బాగా మాట్లాడుకుంటున్నారు, ఏ విషయమై ఉంటుందబ్బా అని శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోపు సాగర్ వాళ్ళ నాన్నగారు ఆశీర్వాదం కావాలి అనడంతో అప్పుడు నర్మద సరే ఏదో విధంగా నా ఏదో విధంగా తెలియకుండా ఆశీర్వాదం అయితే తీసుకో అని అంటుంది నర్మద. అప్పుడు సరేనని సాగర్ నర్మద అయితే హాల్లోకి వస్తారు. అప్పుడు అక్కడ రామరాజు కూర్చొని ఉంటాడు. అప్పుడు వేదవతి రామరాజుకి టీ తీసుకొని వస్తూ ఉంటుంది. అందరైతే హాల్లోనే ఉంటారు. అక్కడ అప్పుడే అక్కడికి సాగర్ నర్మదా అయితే వస్తారు. శ్రీవల్లి అయితే ఇదంతా గమనిస్తే శ్రీవల్లి కూడా అక్కడికి వస్తుంది. అప్పుడు సాగర్ రామరాజుతో ఇలా అంటాడు, నాన్నగారు నాకు మీ ఆశీర్వాదం కావాలి అని అంటాడు. అప్పుడు అక్కడ ఉన్న తిరుపతి ఒక్కసారిగా షాక్ అయిపోయి గిరగిర తిరుగుతాడు. ఇలా అంటాడు, ఒరే సాగర్ నువ్వేం చేస్తున్నావురా, ఆశీర్వాదం ఎందుకురా, నువ్వు పోయినసారి అట్నే ఆశీర్వాదం అని చెప్పి మీ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకొని చకచకా వెళ్ళి నర్మదాని పెళ్లి చేసుకొని వచ్చావు, నువ్వు ఆశీర్వాదం అంటేనే నాకు భయం వేస్తుంది, ఈసారి ఆశీర్వాదం తీసుకొని దేనికి ప్లాన్ చేశావు అని అంటాడు తిరుపతి. అప్పుడు రామరాజు ఒకసారిగా షాక్ అయ్యి, అవునరా వీడు చెప్పింది కూడా నిజమే, పోయినసారి ఇలా జరిగింది, ఆశీర్వాదం ఎందుకు అని అంటాడు రామరాజు. అప్పుడు సాగర్ నర్మద కొంచెం భయపడుతూ సాగర్ అయితే ఇలా అంటాడు, ఎగ్జామ్ అని అంటాడు. ఎగ్జామ్ అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు ఏం ఎగ్జామ్ అని అంటాడు రామరాజు. అప్పుడు నర్మద దాన్ని కవర్ చేసి ఎగ్జామ్ కాదు మామయ్య గారు, మ్యారేజ్ మ్యారేజ్ అని చెప్తుంది. మా ఫ్రెండ్ మ్యారేజ్ పక్క ఊర్లో ఉంది, మ్యారేజ్ కోసం మేము వెళ్తున్నాము అని అంటుంది నర్మద. అప్పుడు శ్రీవల్లి కల్పించుకొని ఇలా అంటుంది, మ్యారేజా, మరి మీరు ఇందాక దేవుడి దగ్గర ఒక పేపర్ పెట్టి దండం పెట్టుకున్నారు, అదేం పేపరు, అక్కడ ఆశీర్వాదం తీసుకున్నారు, మళ్ళీ ఇక్కడ ఆశీర్వాదం అంటున్నారు, ఏ దేని గురించి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏదైనా ఎగ్జామ్కి వెళ్తే ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తే ఇలా రెడీ అవుతారు, మీరు రెడీ అయింది కూడా వేరేలాగా ఉంది మరిది గారు అని అంటుంది శ్రీవల్లి. అప్పుడు రామరాజు ఇలా అడుగుతాడు, నిజంగానే మీరు పెళ్ళికి వెళ్తున్నారా అన్నట్టు. అప్పుడు నర్మద అని అవును మామయ్య గారు మేము మ్యారేజ్కి వెళ్తున్నాము అని అంటుంది. అప్పుడు శ్రీవల్లి ఇలా అంటుంది, అయితే పేపర్ చూపియండి, మరిది గారు పేపర్ జేబులోనే పెట్టుకున్నారుగా అని అంటుంది శ్రీవల్లి. అప్పుడు సాగర్ దాన్ని కవర్ చేస్తూ జేబులో నుంచి ఎగ్జామ్ పేపర్ కాకుండా వేరే పేపర్ తీసి చూపిస్తాడు. ఆ పేపర్ రామరాజు చూసి, ఓ ఇందులో ఏంటి మొత్తం బాకీల లిస్టు ఉంది అని అనుకుంటాడు. అప్పుడు తిరుపతి కూడా ఆ పేపర్ని చూస్తాడు. అప్పుడు సాగర్ ఇలా అంటాడు, అవి మొండి బాకీల పేపర్, అది దేవుని దగ్గర పెట్టి మనకి రైస్కి ఇవ్వాల్సిన మొండి బాకీలు ఇవ్వాలని దేవుణ్ణి మొక్కున్నాను నాన్న అని అంటాడు. అప్పుడు సరే అని రామరాజు అంటాడు. కానీ శ్రీవల్లి మనసులో ఇలా అనుకుంటుంది, మరిది గారు మీరు బాగానే తప్పించుకున్నారు, ఆ పేపర్ తెలివిగా దాచిపెట్టి వేరే పేపర్ చూపించారు కదా అనుకుంటుంది మనసులో. అప్పుడు సరే సరే వేదవతి సరేనా ఆశీర్వాదం తీసుకో నాన్న దగ్గర, మీరు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రండి అని అంటుంది. అప్పుడు సరే అని సాగర్ అయితే వాళ్ళ నాన్న దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి సాగర్ నర్మదా అయితే వెళ్ళిపోతారు. అప్పుడు శ్రీవల్లి ఇలా అనుకుంటుంది, వీళ్ళు ఏదో విషయం దాచిపెడుతున్నారు, ఆ విషయాన్ని ఎలా అయినా కనిపెడతా కనిపెడతా నేను వీళ్ళ బండారం బయట పెడతా అని శ్రీవల్లి అయితే మనసులో అనుకుంటుంది. ప్రే ఇంతలో ప్రేమ అయితే ఈ కళ్యాణ్ కోసమని వెతుకుతూ ఉంటుంది. అసలు కళ్యాణ్ ఎలా అయినా పట్టుకోవాలి, వాడి వాడికి నా వాడికి నా పని చూపించాలి, వాడి పని పట్టాలి అని అనుకుంటుంది ప్రేమ. అప్పుడు ప్రేమ వాళ్ళ ఫ్రెండ్స్ని ఒక్కొక్కరుగా అడుగుతుంది అనమాట, కళ్యాణ్ కనిపించాడా మీకు అని అంటే వాళ్ళ ఫ్రెండ్స్ లేదు, మాకు ఆరు నెలల నుంచి కళ్యాణ్ కనిపించలేదు అని వాళ్ళైతే చెప్తారు. కళ్యాణ్ గురించి తెలుసుకోవడానికి అయితే ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది, ఆలోచించుకుంటూ నడుస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ ఇలా అనుకుంటుంది, ఖచ్చితంగా కళ్యాణ్ నన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు, నా గురించి తెలుసుకోవడానికి నా వెనకే తిరుగుతూ ఉంటాడు, ఇప్పుడు నన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు, ఎలా అయినా పట్టుకోవాలి కళ్యాణ్ని అనుకొని ప్రేమ ఒక ప్లాన్ చేస్తుంది. ప్రేమ పరిగెత్తుతూ ఉంటుంది రోడ్డు మీద. రోడ్డు మీద పరిగెత్తుతూ ఉంటే కళ్యాణ్ కూడా ప్రేమ ఎక్కడికి వెళ్తుందని పరిగెత్తుతూ ఉంటాడు. అలా పరిగెత్తుతూ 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 ప్రేమ అయితే ఒక దగ్గర దాచుకుంటుంది. అప్పుడు కళ్యాణ్ ప్రేమ కనిపించకపోవడంతో నా రోడ్డు మీద నిల్చొని ఉంటాడు. అంతలో ప్రేమ కళ్యాణ్ని చూస్తుంది. చూసి కళ్యాణ్ వెనక నుంచి వచ్చి ఒరేయ్ కళ్యాణ్ అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ ఒకసారిగా షాక్ అవుతాడు. కళ్యాణ్ అయితే ప్రేమకు దొరికిపోతాడు. అప్పుడు ప్రేమ ఇలా అంటుంది. అప్పుడు ప్రేమ ఇలా అంటుంది, ఒరే నీకెంత ధైర్యంలో నన్నే మోసం చేయాలనుకుంటావా, అప్పుడు అంత పెద్ద మోసం చేసింది కాక ఇప్పుడు ఫోటోలు పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేస్తావా అని ఒక చెంప పగలగొడుతుంది కళ్యాణ్ని. అప్పుడు కళ్యాణ్ కింద పడిపోతాడు. అప్పుడు పక్కనున్న ఒక కర్రని తీసుకొని వస్తుంది ప్రేమ. ఒరే నన్నే మోసం నన్నే బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే నేను భయపడతానా అని ప్రేమ అయితే ఆ కర్రతోటైతే కళ్యాణ్ అయితే బాగా కొడుతుంది. అప్పుడు కళ్యాణ్ పారిపోతూ ఉంటాడు. అప్పుడు కళ్యాణ్ పారిపోతుంటే కళ్యాణ్ వెనకంగా ప్రేమ అయితే పొరక కర్ర పట్టుకొని వెనకంగా పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో భద్రావతి కుటుంబంలో అయితే పెళ్లి చూపులు అయితే అరేంజ్ చేశారు విశ్వాకి.
ఇంతలో విశ్వాన్ని చూసుకోవడానికి అయితే పెళ్లి వాళ్ళు అయితే వస్తారు. పెళ్లి వాళ్ళు కూర్చొని ఉంటారు. పెళ్లి వాళ్ళు అమ్మాయి ఫోటోని అయితే చూపిస్తూ ఉంటారు. వీళ్ళైతే కుటుంబ సభ్యులు అమ్మాయి ఫోటో చూసి అమ్మాయి చాలా బాగుంది, ఈడు జోడు బాగుంటుంది అని అంటారు. అప్పుడు.
అప్పుడు సేనాపతి ఇలా అంటాడు, మేము బాగా ఉన్నోళ్ళం కాబట్టి మేము కట్నం కూడా బాగానే ఎక్స్పెక్ట్ చేస్తాం, మీరు ఇచ్చుకోగలరు కదా అని అంటాడు. అప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారండి, మీరు అసలు మీకు ఎలా అడగబుద్ధి అవుతుంది కట్నం అని అంటాడు. అప్పుడు సేనాపతి అయితే ఇలా అంటాడు, ఏం మాట్లాడుతున్నావు, మాకేం తక్కువ, నా కొడుకేం తక్కువ అని అంటాడు. అప్పుడు భద్రావతి ఇలా అంటుంది, మేము వేల కోట్ల ఆస్తి గల వాళ్ళం, మే మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది. అప్పుడైతే వాళ్ళైతే అమ్మాయి తరపు వాళ్ళైతే ఇలా అంటారు, మీ కుటుంబ చరిత్ర మాకు తెలియదు అనుకున్నారా, మీ చెల్లెలు ఎవరితోటో లేచిపోయింది, అలాగే మీ మేనకోడలు కూడా లేచిపోయింది పక్కింటి ఆయనతోటి, మీ కుటుంబ చరిత్ర అలాంటిది, అలాంటి వాళ్ళకి పిల్లనివ్వడమే ఎక్కువ, అలాంటిది కట్నం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అని అంటాడు. అప్పుడు ఆ మాటలకైతే సేనాపతికి కోపం వచ్చి ఆయన అయితే కొడతాడు, వాళ్ళని బాగా తిట్టి కొట్టి పంపించేస్తారు. అప్పుడు విశ్వాకి కోపం వస్తుంది. అప్పుడు భద్రావతి ఇలా అంటుంది, అరే సేనాపతి వాళ్ళని నువ్వు కొట్టడం కాదురా, ఇలాంటి మాటలు అన్న వాళ్ళని చంపేయాలి అని అంటాడు. అలా అంటుంది భద్రావతి. అప్పుడు విశ్వ కోపంతో ఇలా అంటాడు, అంతా మీరే చేశారు, వాళ్ళది కాదు తప్పు, మీదే తప్పు. అప్పుడు మన చిన్నత్తని తీసుకొని పోతుంటే వాడు రామరాజు తీసుకొని పోతే వాడిని ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు నా చెల్లెల్ని వాడు లేపుకొని పోయినా వాడిని ఏం చేయలేక మనం ఇలా ఉన్నా ఇలా ఉండే బదులు వేరే ఊరు వెళ్ళిపోవడం బెస్ట్ అని అంటాడు విశ్వ. అప్పుడు భద్రావతి ఇలా అంటుంది, ఏం మాట్లాడుతున్నావురా, ఇది మన సొంతూరు, రామరాజు పని కోసం వచ్చి నా చెల్లెల్ని లేపుకొని పోయాడు, ఇప్పుడు మన ఊర్లో మనం ఉండాలి కానీ వాడు వాడు ఉంటున్నాడు, మనం ఎందుకు వేరే ఊరికి వెళ్ళిపోవాలిరా అంటుంది భద్రావతి. అప్పుడు మరి ఏం చేయాలి అని అంటాడు విశ్వ. అప్పుడు నువ్వేం బాధపడవుకురా, నీ పెళ్ళి ఆగిపోవడానికి నీ పెళ్లి చూపులు ఆగిపోవడానికి వీ రామరాజు కూడా ఒక కారణం, ఇన్ని రోజులు మానసికంగా ఇబ్బంది పెట్టాను, కానీ వీడిని ఈసారి ఎలాగైనా రామరాజు అంతు చూస్తాను అని అంటుంది భద్రావతి. ఇంతలో నర్మదా సాగర్ అయితే ఎగ్జామ్ సెంటర్కి అయితే వస్తారు ఎగ్జామ్ రాయడానికి. అప్పుడు సాగర్ ఇలా అంటాడు, నాకు చాలా భయం వేస్తుంది నర్మదా అని అంటాడు. అప్పుడు నర్మదా కొంచెం ధైర్యం చెప్తుంది సాగర్కి, ఏం భయపడకు, నువ్వు వచ్చిన ఆన్సర్స్ రాయి, నీకేం కాదు, మంచిగా రాస్తావు ఎగ్జామ్, ఆల్ the best అని చెప్తుంది నర్మదా. ఇది ఇవాళ ఎపిసోడ్ అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.